బుడమేరు వాగు పొంగి పొర్లటంతో హైవేకు ఆనుకుని ఉన్న భవానీపురం నీట మునిగింది. దీంతో రాజరాజేశ్వరిపేట, వైఎస్ఆర్ కాలనీ, అలాగే జగ్గంపూడితో పాటు వివిధ ప్రాంతాల్లో కూడా వరద నీటిలో చిక్కుకున్నాయి. అయితే స్థానికులు బిక్కుబిక్కుమంటూ కూడా కాలం వెల్లదీస్తున్నారు. ప్రభుత్వం సహాయక చర్యలు వేగంగా చేపట్టాలని కూడా వరద బాధితులు వేడుకుంటున్నారు. భవానీపురంలో ప్రస్తుతం అక్కడ నెలకొన్న పరిస్థితికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ఏపీ కోఆర్డినేటర్ రాజేష్ అందిస్తారు.
ప్రస్తుతం విజయవాడలోని హైదరాబాద్ జాతీయ రహదారి వెంట ఉన్న భవానీపురంలోని అవుట్ ఏజెన్సీ ప్రాంతంలో మనం ఉన్నాం. ఈ అవుట్ ఏజెన్సీ ప్రాంతంలో ఉన్న నివాసులందరూ కూడా చెరువు కట్ట కింద ఉండేవాళ్ళే. ఈ చెరువు కట్ట కింద ఏదైతే కృష్ణానది తీర ప్రాంతం ఉందో ఆ పరిహార ప్రాంతం కింద ఆనకట్ట ముందు కింద ఉండే ఈ ప్రాంతం అంతా మాత్రం ఇప్పుడే ఇప్పుడే జలమయం అయితే పరిస్థితుంది. ప్రస్తుతం చూసుకుంటే మూడు అడుగుల మేర నీళ్లు చేరింది. అయితే సాయంత్రానికి ఈ వరద తీవ్రత పెరిగే పరిస్థితి కూడా ఉందనేసి ఇక్కడ ఉన్న స్థానికులు అదేవిధంగా అధికారులు అంచనా వేస్తున్నారు. ఇప్పటికే ఈ చెరువు కట్ట వెంబడి ఉన్న అందరూ కూడా సురక్షిత ప్రాంతాలు తరలించే పనులు అధికారులు ఉన్నారు. అయితే ప్రస్తుతం ఇక్కడ ఉన్న ఈ ప్రాంతంలో భవానీపురం ప్రాంతంలో ఉన్న కొంతమంది సర్వీ యూత్ కూడా సర్వీస్ చేసే ప్రాంతంలో ఇక్కడ ఎవరైతే ఈ జాతీయ రహదారి వెంట ఉన్నారో వీళ్ళందరికీ కూడా భోజన పొట్లాలు, అదేవిధంగా మంచినీళ్ళు, పాలు ఇవన్నీ ఇచ్చే పనిలో ఉన్నారు. అయితే ప్రభుత్వ సహాయాలతో పాటు ప్రభు ప్రజలు కూడా సహాయం అందించాలి. ప్రజలు కూడా ఈ విపత్తులో ప్రతి ఒక్కరు కూడా ఈ బాధ్యత తీసుకొని పనిచేయాలనేసి ఇప్పటికే ప్రభుత్వం సూచించింది. అయితే ఇక్కడ కొంతమంది ఉన్నారు, వాళ్ళతో కూడా మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. సార్, ఏంది పరిస్థితి ఇక్కడ, ఎప్పటి నుంచి ఈ నీళ్లు చేరుతుంది,
అయ్యా, పొద్దున్న నాలుగున్నర దగ్గర నుంచి కరకట్ట తెగిపోయింది సార్. కరకట్ట తెగిపోయి కరకట్టగా అనుకున్న ఇళ్ళన్నీ మొత్తం నిండిపోయి ఏడు అడుగులు ఎనిమిది అడుగులు లోతులో వచ్చేసింది. పిల్లల్ని పెద్దోళ్ళని తీసుకుని మేము రోడ్డుకు వచ్చేసాం సార్. ఇప్పుడు వరకు ఏ అధికారి కూడా మమ్మల్ని మాట్లాడి పలకరించిన వాళ్ళు లేరయ్యా. మాతో పాటు సింగ్నగర్, రా రాజరాజేశ్వరిపేట, న్యూ రాజరాజేశ్వరిపేట, వైఎస్ఆర్ కాలనీ, జగ్గంపూడి, నయనవరం ప్రాంతంలో మూడు రోజుల నుంచి అనాథులాగా మూడో అంతస్తు రెండో అంతస్తుల్లో పిల్ల పాపలతో పెద్దోళ్లతో ముసల ముతుగుతో బతుకుతున్నారయ్యా. ముందు స్టీమర్లు పంపించి వాళ్ళని బయటికి సురక్ష ప్రాంతాల్లోకి తీసుకురావాలని మేము కోరుతున్నాం. అట్లాగే ఇది Vijayawada highway, Hyderabad main road మీద ఈ రకమైన నీరు వచ్చింది. మేమందరం రోడ్డున పడ్డాం. ఇప్పుడు వరకు తినడానికి తిండి లేదు. ఎవరు వచ్చి ఏ రాజకీయ పార్టీల వాళ్ళు కూడా వచ్చి అడిగినా పాపం లేదయ్యా. ముందు ఇదిగో మా షాపులన్నీ నిండిపోయినాయి, మోటార్లో నీళ్లు వెళ్ళిపోయినాయి, మా ఉండటానికి ఇల్లు లేకుండా పోయిందయ్యా. మాకు ప్రభుత్వం ఆదుకోవాలని మేము విజ్ఞప్తి చేస్తున్నామయ్యా.
ఏంది ఇక్కడ పరిస్థితి ఎలా ఉంది?
ఇప్పుడు వరకు అయితే పెద్దగా సహాయం కూడా ఎవరు చేయలేదు సార్. ఇప్పుడిప్పుడే లోకల్ నాయకులు మరి బొమ్మసాని సుబ్బారావు గారు టిఫిన్ పంచ పంపించడం జరిగింది. ఇంకా ఇప్పుడిప్పుడే వస్తున్నాయి ఆహార పొట్లాలు. ఇప్పటి వరకు ఇంతటి వరద అయితే ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇదే మొదటిసారి రావడం ఇక్కడ. గవర్నమెంట్ వాళ్ళ అధికారులు కొంచెం తొందరగా వచ్చి ఇంకా పెరుగుతుంది కాబట్టి కొంచెం సహాయ చర్యలు అనేవి వేగవంతంగా చేయాలని కోరుకుంటున్నాం. ఇక్కడ చూసినట్లయితే ఇదే మొదటిసారి రావడం, ఇంత పెద్ద వరద, జాతీయ రహదారి మొత్తం మునిగిపోయింది.
చేసే సహాయకార్యాలు కొంచెం తొందరగా చేయాలని చెప్పి అధికారుల్ని మేము కోరుకుంటున్నాం సార్.
ఇది పరిస్థితి. దాదాపు జాతీయ రహదారి వెంట ఉన్న ఈ భవానీపురం అవుట్ ఏజెన్సీ ప్రాంతంలో ఇప్పుడిప్పుడే చెరువు కట్టలో నుంచి ఏదైతే కృష్ణా నది ఉందో ఈ కృష్ణా నది నుంచి నీరు ఇటుపక్కకి ప్రవలుతుంది. అయితే ఈ నీరు ఉధృత మరికొంత కొన్ని గంటల్లో చూసుకుంటే దాదాపు పెరిగే అవకాశం ఎక్కువగా ఉందని అధికారులు ఇప్పటికే చెప్పారు. అయితే ఈ ప్రాంతంలో ఉన్న ప్రజలందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకు బయటికి రావాలనేసి అధికారులు పిలిపించారు. అట్లనే ఈ ప్రాంతంలోనే యువత కూడా ఈ ఎక్కడ ఎవరైతే వృద్ధులు వీళ్ళందరూ ఉన్నారో వీళ్ళందరినీ బయటికి తెచ్చుకునే పనిలో ఉన్నారు. అయితే జాగ్రత్త అనే పరిస్థితిలో కూడా ప్రజల్ని ఎప్పటికప్పుడు ఈ స్థానికంగా ఉన్న ప్రజలే అప్రమత్తం చేస్తున్నారు. ఈ జాతీయ రహదారి వెంట చూసుకుంటే చాలా ప్రాంతాల్లో కూడా గోతులు ఇవన్నీ ఉండటంతో చాలా వాహనాలు కూడా దెబ్బతిన్న పరిస్థితి ఉంది. అయితే దాదాపు ఏడు కిలోమీటర్ల మేర ఈ వాహనాలన్నీ కూడా ఈ జాతీయ రహదారి వెంట ఆగిపోయి ఉన్నాయి. అయితే ఈ ఏడు కిలోమీటర్ల వెంట ఆగిపోయిన వాహనాలను కూడా పక్కకు పెట్టి ఎక్కడ ట్రాఫిక్ అంతరాయం లేకుండా జాతీయ రహదారిపై రెండు వేలు ఉంటే ఆ రెండు వేలలో కూడా ఆ ఒకవే పూర్తిగా నీటితో ముని మునిగిపోయింది. దాదాపు మూడు అడుగుల నీళ్లు ఈ జాతీయ రహదారి పేరుకు వచ్చింది. అయితే కృష్ణానది పరివాహ ప్రాంతం నుంచి అయితే మరికొన్ని గంటల్లో ఈ నీరు అవతల ప్రాంతానికి కూడా తన్నే అవకాశం కనబడుతుంది. అయితే పూర్తిగా అధికారులు ఇప్పటికే అప్రమత్తం చేసి అధిక ఎక్కడికక్కడ ప్రజలందరినీ అప్రమత్తం చేశారు. ఒక పక్క కృష్ణానది రూరల్ ప్రాంతాల్లో పూర్తిగా జలమయమైన ప్రజల్ని కాపాడుతూనే జలమయం అవుతున్న ప్రాంతాలపై కూడా అధికారులు దృష్టి సాధించారు. ఇక్కడ నుంచి ప్రజలను బయటికి పంపించే పనిలో ఉన్నారు. కెమెరా పర్సన్ జీవంతో రాజేష్, hmtv, vijayawada.